జన్మదిన వేడుకలు సంజీవ్ రెడ్డి భవన్లో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. దీనికి ప్రోగ్రాం జరుగును. కావున అందరూ ఒక 2 నిమిషాలు ఓపిక ఉండాల్సిందిగా కోరుతున్నాం.
పిలిచినప్పుడు కొంచెం గ్యాప్ ఇవ్వండి, గ్యాప్ ఇవ్వండి.
కోరుతున్నాం. దయచేసి ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా సంబరాల్లో మునిగిపోవాల్సిందిగా కోరుతున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ఎంపీ రామసహాయం రఘురాం రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
Happy birthday.
Shri Ramasahayam Raghuram Reddy గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. జిల్లా కాంగ్రెస్ ఆఫీస్ నుంచి శ్రీ రామసహాయం రఘురాం రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి జన్మదినాలు మరింత జరుపుకోవాలని, ముందు ముందు ఎంతో మరి అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ జిల్లా అధ్యక్షులు. దయచేసి స్టేజ్ వర్కింగ్ ప్రెసిడెంట్ కార్యనిర్వాహక అధ్యక్షుడు దీపక్ గారు, ఇక్కడ వర్కింగ్ ప్రెసిడెంట్ దీపక్ చౌదరి గారు కూడా దయచేసి ముందు రావాలని కోరుతున్నాం.
కార్యక్రమం అయిపోయిన తర్వాత ఎంపీ గారి కార్యాలయంలో కూడా జన్మదిన వేడుకలు జరుగుతాయండి. తప్పకుండా అక్కడ కూడా ముఖ్య నాయకులు, కార్యకర్తలు, లీడర్లు ప్రతి ఒక్కరు ఎంపీ గారి కార్యాలయం రావాల్సిందిగా కోరుతాము.
దయచేసి మీడియా కూడా ఒక విషయం గమనించాలి.
నేను
ముస్తఫా గారు కూడా దయచేసి స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఏమనుకుంటున్నావు? ఆల్మోస్ట్ అయిపోయినట్టే.
ముస్తఫా గారు కూడా దయచేసి స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది కాబట్టి అందరికీ అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఆల్మోస్ట్ పోయినట్టే.
ఉందో లేదో.
అన్న ఇటు చూడు. ప్రతిభారెడ్డి గారు కూడా వేదిక మీదకి రావాల్సింది.
అరే అరే, అరే. ఎందుకు అల్లకుండా?
అన్న, ఒక్క నిమిషం.
జై కాంగ్రెస్, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, శ్రీ రామ్ సహాయం రఘురామ్ భట్టి విక్రమార్క గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
Happy birthday, happy birthday triple R. MLA గారికి పెట్టండి అందరూ.
రెడ్డి గారు అండి, డబ్బా
చెయ్యి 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 చెయ్యి.
వాళ్ళు లేపండి
అరే రే
యువకుడు, యువ ఎమ్మెల్యే
శ్రీగల గారు వాళ్ళు పంపిండి అక్కడ.
ఇంకా ఇక్కడ పెట్టండి
సార్ ఒక నిమిషం ఉండండి.
కేక్ పెడదాం, కొద్దిగా పెడతా. నువ్వు తింటావు అక్క? కొద్ది కొంచెం ఎక్కువ పెట్టకండి. రాధాకృష్ణ, రాధాకృష్ణ
తీసుకోరా బాయ్ దాన్ని
నీ పెడతావు. యువజన కాంగ్రెస్ ఖమ్మం అసెంబ్లీ అధ్యక్షుడు నవాజ్ గారు, నవాజ్ గారు యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు
యువజన కాంగ్రెస్ అంతా ఇటు పక్క ఉందన్నా, కొంచెం సైడ్ ఇస్తే నవాజు నువ్వు ఆడే ఉండు, వీళ్ళు కూడా ఉంటారు అక్కడే.
సోదరి కార్పొరేటర్ గారికి. ఓకే, thank you. ఇక్కడ కన్వీనియంట్గా మన పని. Okay, thank you, thank you very much అందరికి. ఇప్పుడు ఒకటి తీయమ్మా. Okay, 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 thank you. నమస్తే. జ్యోతిర్మయ్య గారు కొద్దిగా రానాయ్ కూడా రావణపేట కార్పొరేటర్ గారు. ఖమ్మం జిల్లా చేగొమ్మ ముద్దుబిడ్డ, ఖమ్మం పార్లమెంట్ సభ్యులు శ్రీ రామసహాయం రఘురాం రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఖమ్మం పార్లమెంట్ నలుమూలల నుంచి వందలాది మంది కార్యకర్తలు, నాయకులు ఇక్కడికి వచ్చి వారి పరోక్షంగా పుట్టినరోజు వేడుకలు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మా ఎంపీ గారు రఘురామరెడ్డి గారు నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని, ఖమ్మంగా, ఖమ్మం ఎంపీగా ఖమ్మం జిల్లా ప్రజలకు ఎనలేని సేవలు అందించాలని, ఖమ్మం అభివృద్ధికి పాటుపడటానికి భగవంతుడు వారికి శక్తియుక్తులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఇక్కడికి వచ్చినటువంటి నాయకులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. తనదైన శైలిలో అత్యంత విద్యావేత్త, చదువుకున్న విద్యావంతుడు కాబట్టి వారి యొక్క తండ్రి గారు అయినటువంటి సురేందర్ రెడ్డి గారు 5 సార్లు ఎంపీగా, 3 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన రాజకీయ నేపథ్యం నుంచి వచ్చిన వ్యక్తి మొదటిసారైనా కానీ పార్లమెంట్లో అనర్గళంగా తనదైన శైలిలో జిల్లా సమస్యలు, రాష్ట్ర సమస్యలు లేవనెత్తుతూ తెలంగాణలో ఉన్నటువంటి అనేక ప్రాజెక్టులకి, అనేక సంక్షేమ పదాలకి కేంద్రం నుంచి నిధులు తెప్పించడానికి ఈరోజు కృషి చేస్తున్నారు. వారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వారు ఇంకా భవిష్యత్తులో ఎన్నో పుట్టినరోజులు జరుపుకొని ఈ ఖమ్మం జిల్లాకి, తెలంగాణకి, దేశానికి సేవ చేయాలని మనస్ఫూర్తిగా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరి తరఫున తెలుపుకుంటున్నాం. Thank you very much.
Ramasahayam Raghurama Reddy గారి క్యాంప్ ఆఫీసులో మరియు ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో సారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. సారు ఖమ్మం జిల్లా ప్రజలు అత్యధిక మెజార్టీ 4,80,000 చిల్లర ఇచ్చిన సందర్భంలో కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తల కోరిక మేరకి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో, ఎంపీ గారి క్యాంప్ ఆఫీసులో జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ రథసారథులు, అత్యంత పెద్ద లీడర్లు, ఎమ్మెల్యేలు అందరూ వచ్చి హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. సారు గెలిచిన తర్వాత ఖమ్మం జిల్లాలో చాలా అభివృద్ధి కార్యక్రమాల దిశగా సీఎం గారికి రిప్రజెంట్ ఇస్తూ పార్లమెంట్లో తనదైన గళాన్ని ఖమ్మం జిల్లాకు సంబంధించిన ఎయిర్పోర్ట్ విషయంలో కానీ, గ్రంథాలయం ఖమ్మం జిల్లాలో స్టేట్లో పెద్ద గ్రంథాలయం ఉండాలని చెప్పేసి ఆ విషయంలో కానీ, పాలేరుకు వచ్చిన రైల్వే లైన్ విషయంలో కానీ, ఖమ్మంకి వచ్చి యూనివర్సిటీ విషయంలో కానీ సారు ప్రత్యేక చొరవ చూపుతూ ముగ్గురు మంత్రులతోని కోఆర్డినేషన్ కలుపుకుంటూ ఈ జిల్లా అభివృద్ధిలో తన వంతు పాలు పంచుకున్న శుభ సందర్భంలో మన ఎంపీ రామసహాయం రఘురామరెడ్డి గారికి కార్యకర్తలు, శ్రేణులు అందరు క్యాంప్ ఆఫీస్కి వచ్చి జన్మదిన వేడుకలు ఘనంగా చేసుకోవడం జరిగింది.
నమస్కారం మీడియా మిత్రులందరికీ. ఈరోజు శ్రీ రామ్ సహాయం రఘురాం రెడ్డి గారి జన్మదిన వేడుకలు జిల్లా కాంగ్రెస్ పార్టీ సంజీవరెడ్డి భవన్లో జరిగినాయి. దాని తర్వాత ఎంపీ గారి కార్యాలయంలో భారీ ఎత్తున ఈ రోజు సంబరాలు చేసుకోవడం జరిగింది. దీంట్లో ముఖ్య అతిథిగా మన పొంగులేటి దయాకర్ రెడ్డి గారు కూడా వచ్చారు. మరియు జారే ఆదినారాయణ గారు ఎమ్మెల్యే గారు వచ్చారు. మరియు ఇంకా ముఖ్య నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున ఖమ్మం జిల్లా నలుమూలల నుంచి కూడా భారీ సంఖ్యలో ఇక్కడ వచ్చి ఈ యొక్క సంబరాలు చేసుకోవడం జరిగింది. దీంతో భాగంగా సురేందర్ రెడ్డి గారికి, వీళ్ళ రామసహాయం రఘురాం రెడ్డి గారి వాళ్ళ నాన్నగారు సురేందర్ రెడ్డి గారికి గతంలో 3 సార్లు ఎంపీ, 2 సార్లు ఎమ్మెల్యేగా ఒక చరిత్ర ఉన్న పొలిటికల్ లీడర్స్ వాళ్ళు. దాంట్లో మన రామసహాయం రఘురాం రెడ్డి గారు ఎంపీ టికెట్ తీసుకొని మొట్టమొదటిసారి భారీ మెజార్టీతో గెలిచి ఈరోజు ఎంత అంగరంగ వైభవంగా పరిపాలన చేస్తున్నారంటే, మనకు ప్రధానమంత్రి కేంద్రం నుంచి కూడా నిధులు తేయడంలో చాలా సక్సెస్ఫుల్ గా, పార్లమెంట్ లో వాళ్ళ యొక్క గలం ఇప్పి మాట్లాడటంలో కూడా చాలా సక్సెస్ఫుల్ గా వాళ్ళందరినీ ఖమ్మం జిల్లా ప్రజలకి సంతోషపరుస్తున్నారు. తప్పకుండా మును ముందు కూడా ఇంకా అన్ని మంచి మంచి పదవులు అనుభవించి రామసహాయం రఘురాం రెడ్డి గారు నిండు నూరేళ్లు ఆరోగ్యంతో మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జిల్లా కాంగ్రెస్ సేవాదళ అధ్యక్షుడు సయ్యద్ గౌస్. Thank you.